దేవుని మందిరాన్ని తమ శరీర ఇచ్ఛలు నెరవేర్చుకోవడానికి ఒక హోటల్ రూమ్గానో లాడ్జ్ గదిగానో మార్చేస్తున్నట్లయితే దేవుడు ఎలా చూస్తూ ఉండగలడండి? ఇదే కదా ఏలీ కుమారులు చేసింది, అదే కదా దేవుడు తట్టుకోలేకపోయింది. ఈరోజు అడుగుతున్నాను సహోదరి సహోదరులు, మనలో ఎవరైనా ఉన్నారా పరిచర్యలో పాలు పంచుకుంటూ, సేవలో పాలు పంచుకుంటూ, సంఘంలో సేవలో ఉంటూ దేవుని యొక్క మందిరము అనేటటువంటి ఆలోచన కూడా లేకుండా, సేవలో ఉంటున్నాము అనే ధ్యాస కూడా లేకుండా, ఒకవేళ మనం విచ్చలవిడిగా జీవించిన అపవిత్రమైన కార్యకలాపాల్లో మునిగి తేలుతున్నా దేవుడు మౌనంగా మాత్రం ఉండడు, ఖచ్చితంగా శిక్షిస్తాడు. ఇప్పుడు నీకేమీ కావటం లేదని, శిక్షించటం లేదని నువ్వు అనుకుంటున్నావేమో, దేవుడు శిక్షిస్తాడు. ఎందుకు నిన్న నిన్ను శిక్షించలా? ఎందుకు మొన్న నిన్ను శిక్షించలా? ఎందుకు ఈరోజు నిన్ను దేవుడు శిక్షించలా? మొన్న శిక్షించలా, నిన్న శిక్షించలా, ఇవాళ శిక్షించలేదు కాబట్టి నువ్వు అనుకుంటున్నావు దేవుడు శిక్షించడు, ఎందుకని చూసి చూడకుండా వదిలేస్తున్నాడు. కానే కాదు, దేవుడు నిన్ను నిన్న మొన్న ఈరోజు శిక్షించలేదంటే కారణం తెలుసా? ఆయన ఓర్పు, ఆయన సహనం. ఆయన ఓర్పుతో ఆయన సహనంతో నువ్వు చెలగాటం ఆడుతున్నావు, జాగ్రత్త. ఆయన టైం ఫిక్స్ చేశాడు అంటే ఎవ్వరూ ఆ టైంని మార్చలేరు.